ఈ చీరను తీసుకున్నారు. అమ్మవారి పేరులో ఉంది స్వర్ణము అంటే బంగారం. ఈ చీరను తీసుకున్న వారికి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, బంగారము ఇదంతా కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క అమ్మవారి మొట్టమొదటి చీర స్వర్ణ కవచలాంకృత దుర్గాదేవి వెయ్యి నూట పదహారు రూపాయలు. రెండు వేలు ఇద్దరు చెప్తారండి. మూడు వేలు మధు, ఐదు వేలు యాచార, పదివేలు పదివేలు కొనుకొలపల్లి శ్రీశైలం, పదివేల ఐదు వందలు యాచారపు బాలకృష్ణ, పదకొండు వేలు మధు. ఎస్కే చాంద్ పాషా పదమూడు వేల రూపాయలు. చాంద్ పాషా ఆల్రెడీ పన్నెండు వేల రూపాయలు చాంద్ పాషా, పదమూడు వేలు జంపుల మధు, జంపుల మధు పదమూడు పదిహేను వేల రూపాయలు. కాక గత మూడు సంవత్సరాలుగా మొదటి చీరను కైవాసం చేసుకుంటుండు మునుపోజు కృష్ణమాచారి సన్నాఫ్ శంకరయ్య పదిహేను వేల రూపాయలు. ముక్కురాల కృష్ణమాచారి సన్నాఫ్ శంకరయ్య గత మూడు సంవత్సరాలుగా మొదటి చీరను కైవాసం చేసుకుంటున్నారు. శ్రీ స్వర్ణ కవచలాంకృత దుర్గాదేవి ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా పూజలు అందుకున్న అమ్మవారు పదిహేను వేల రూపాయలు. పదిహేను వేల రూపాయలు కృష్ణమాచారి, ముకురాల కృష్ణమాచారి సన్నాఫ్ శంకరయ్య. పద్దెనిమిది వేలు కల్లు రాజశేఖర రెడ్డి గారు జ్యోతి గారు, కల్లు రాజశేఖర రెడ్డి జ్యోతి ఎంపీటీసీ గారు పద్దెనిమిది వేల రూపాయలు. పంతొమ్మిది ఇరవై ఇరవై వేల రూపాయలు. ఇరవై ఇరవై వేల రూపాయలు ముకురాల కృష్ణమాచారి సన్నాఫ్ శంకరయ్య. ఇరవై రెండా ఇరవై రెండు వేల రూపాయలు కల్లు రాజశేఖర రెడ్డి, కల్లు రాజశేఖర రెడ్డి జ్యోతి ఎంపీటీసీ గారు ఇరవై ఇరవై రెండు వేల రూపాయలు. ఇరవై ఐదు వేల రూపాయలు. ఇరవై ఐదు ముకురాల కృష్ణమా ఇరవై ఆరు వేల రూపాయలు ఎంపీటీసీ కల్లు రాజశేఖర రెడ్డి గారు ఇరవై ఆరు. ముప్పై వేలు ముప్పై వేల రూపాయలు ముగ్గురాల కృష్ణమాచారి సన్నాఫ్ శంకరయ్య. ఒకటోసారి గత మూడు సంవత్సరాలుగా ఈ యొక్క దుర్గామాత చీరను మొట్టమొదటి చీరను కైవాసం చేసుకున్నటువంటి మా శంకరయ్యలకు ఒకటోసారి. రెండవసారి దయచేసి వినబడేటట్టనండి. తాత ఎంత అనేది? కడారి అంతిరెడ్డి గారు ముప్పై ఒక వెయ్యి. కడారి అంతిరెడ్డి ముప్పై ఒక వెయ్యి. కడారి అంతిరెడ్డి గారు ముప్పై ఒక వెయ్యి. ముప్పై ఐదు వేలు ముక్కురాల కృష్ణమాచారి సన్నాఫ్ శంకరయ్య.
శ్రీ స్వర్ణ కవచలాంకృత దుర్గాదేవి ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా పూజలు అందుకున్న అమ్మవారి చీర. ఈ చీరను తీసుకున్న వాళ్ళు ఆ పేరులోనే ఉంది స్వర్ణము, బంగారం అవుతుంది వాళ్ళ ఇల్లంతా. వాళ్ళు అనుకున్న కోరికలు తీరుతాయి. స్వర్ణ కవచలాంకృత దుర్గాదేవి ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా పూజలు అందుకున్న అమ్మవారి చీర ముగ్గురాల కృష్ణమాచారి ముప్పై ఐదు వేల రూపాయలు. ఒకటోసారి, రెండోసారి కొట్టేస్తున్నాడు, మూడోసారి జై బలో దుర్గా భవాని.